ఎండాకాలం ప్రజలకు స్వచ్ఛమైన చల్లని త్రాగునీరు ఉచితంగా అందించేందుకు వార్డు 5 వాల్మీకి నగర్ మెయిన్ రోడ్డు ప్రాంతంలో కాంగ్రెస్ మహిళా నాయకురాలు వైష్ణవ్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాటర్ క్యాంపును ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. వివిధ పనుల మీద బయటకు వచ్చే ప్రజలకు దాహం తీర్చడం కోసం స్వచ్ఛందంగా ముందుకొచ్చి కంటోన్మెంట్ వ్యాప్తంగా సొంత నిధులతో వాటర్ క్యాంపులు ఏర్పాటు చేసిన కాంగ్రెస్ నాయకులను అభినందిస్తున్నానని అన్నారు. మరింత మంది ముందుకొచ్చి సేవా కార్యక్రమాలలో పాల్గొనాలని, కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుకుందామని ఎమ్మెల్యే అన్నారు. మానవసేవే మాధవ సేవ అని, అన్ని మతాల కన్నా కులాల కన్నా మానవత్వమే గొప్పదని అన్నారు ఎమ్మెల్యే శ్రీ గణేష్. గతంలో తాను ఫౌండేషన్ ద్వారా ప్రజలకు సేవ చేసేవాడినని, తనను ఆదర్శంగా తీసుకుని కంటోన్మెంట్లోని కాంగ్రెస్ నాయకులు సేవా కార్యక్రమాలు చేపడుతుండడం చాలా ఆనందంగా ఉందన్నారు. సన్నబియ్యం పథకం రాష్ట్రమంతా ప్రారంభమైందని, కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ వల్ల హైదరాబాద్లో ఇంకా ప్రారంభం కాలేదని, ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ప్రారంభమవుతుందని ఎమ్మెల్యే క్లారిటీ ఇచ్చారు. నిరుద్యోగులకు రాజీవ్ యువ వికాసం కింద 4 లక్షల వరకు ప్రభుత్వం సబ్సిడీతో కూడిన రుణాలు ఇస్తుందని, ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని యువతకు పిలుపునిచ్చారు.
ఎన్నో సంవత్సరాల నుంచి మేము చేసిన సేవా కార్యక్రమాలన్నీ మీరు సమాచారంగా రూపంగా ప్రతి ఒక్కరు చేరవేస్తున్న ప్రెస్ మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు చాలా సంతోషంగా ఉంది. కంటోన్మెంట్ వ్యాప్తంగా నేను ఒక్కనిగా స్టార్ట్ చేశాను ఈ చలివేంద్రాలు. ఈరోజు మా కంటోన్మెంట్లో ఉన్న మన కాంగ్రెస్ నాయకులందరూ ముందుకొచ్చి సేవ చేయడం చాలా శుభసూచకం. ఏ వార్డుకు చూస్తే ఆ వార్డుల వారిల లీడర్లు ఈరోజు వైష్ణవ్ యాదవ్ గారు కూడా స్వయాన ముందుకొచ్చి వారే అందరు పెడుతురు, బాబాయ్ నేను కూడా ఇక్కడ స్టార్ట్ చేస్తాను వారు చెప్పడం చాలా శుభసూచకం. మీరు చాలామంది వేరే వాళ్ళు ఏంటంటే వేరే వాళ్ళు ఎన్నో పదవులు అనుభవించినా కూడా డబ్బులు ఏదైనా ఉంటే ఇంకా ఏమైనా సంపాదించుకొని ఇంట్లోనే పెట్టుకోవాలనుకుంటారు, కానీ తోటి మనుషులకి ఏమైనా సాయం చేయాలని ఆలోచన లేదు. ఎలక్షన్ల అలా నిలబడాలి, ఏదో ఒక నినాదాలతోటి గెలవాలి, ఏదైనా దుష్ప్రచారంతో గెలవాలా తప్పితే మంచి పనులు చేసి మంచి సేవలు చేసి నలుగురికి సాయపడి గెలవాలన్న ఆలోచన ఉండదు వాళ్ళకి. మనం గెలిచిన తర్వాత సేవ చేయాలన్న ఆలోచన కూడా లేదు. ఈరోజు ఏ పదవుల లేకున్నా వీళ్ళందరూ ముందుకొచ్చి సొంత నిధులతో సేవ చేయడం చాలా గొప్ప విషయం. ఈరోజు నేను చాలా గర్విస్తున్నా, సంతోషిస్తున్నా ఏంటంటే మనం చూసి నేను ఎస్డిఎఫ్ శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సంవత్సరాల నుంచి సేవ చేస్తే నేను గెలిచే వారికి ఎవరికి అర్థం కాలేదు, ఈయన పిచ్చోని లెక్క సేవ చేస్తున్నారు అనుకుర్రు. కానీ నేను గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరికి అర్థమైంది ఏంటంటే ప్రజలకు సేవ చేసడానికి ఎప్పుడు దేవుని స్వరూపాలైన అమ్మలందరూ ఆశీర్వదించి ఓటు రూపంగా నాకు వీళ్ళకు సేవ చేసే అవకాశం కల్పించారు. కాబట్టి నన్ను చూసినాక మన కంటోన్మెంటే కాదు, చుట్టుముట్టు కాన్స్టిట్యున్సీలు చాలాసార్లు నాకు చెప్పారు, అన్న నీ సేవలే నిన్ను గెలిపించింది, మేము కూడా మీ మార్గంలోనే నడుస్తామన్నారు. నన్ను ఆదరించి ఆశీర్వదించిన కంటోన్మెంట్ ప్రజలకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నన్ను గెలిపించినందుకే కాకుండా నా ద్వారా మా కంటోన్మెంట్ ప్రజల ద్వారా యావత్ తెలంగాణకు మేలవుతుంది. నేను గెలవడానికి ప్రధానమైన కారణం సేవలే కాబట్టి మిగతా నాయకులు కూడా సేవలు చేసి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు పరిష్కారం చేసిన వాళ్ళకు ఖచ్చితంగా అవకాశం ఇస్తారనే ఒక అభిప్రాయం నా గెలుపుతోటి చాలామంది కలిగింది. కాబట్టి ఈరోజు మా కంటోన్మెంట్లు ఉన్న, మన కంటోన్మెంట్లు ఉన్న మా నాయకులకు అందరికీ ఎవరెవరైతే ఈ డ్రింకింగ్ వాటర్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేశారో వాళ్ళ సొంత నిధులతోటి వారికి హృదయపూర్వకంగా నా ఒక అభినందనలు, ప్రజల తరఫు నుంచి నా తరఫు నుంచి ధన్యవాదాలు కూడా తెలుపుతున్నా. ఇలాంటి బాటలో నడుస్తుంటే చాలామంది కూడా వేరే పార్టీ వాళ్ళు కావచ్చు, మిగతా డబ్బున్న వాళ్ళు కావచ్చు, సేవ చేయాలనుకున్న వాళ్ళు అందరూ కూడా ముందుకు వస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మానవ సేవే మాధవ సేవ, అన్ని మతాల కన్నా గొప్ప మతం మానవత్వం. కాబట్టి అలాంటి దృక్పథంతో మా కాంగ్రెస్ నాయకులందరూ నడుస్తున్నందుకు నేను గర్విస్తున్నాను. అదే బాటలో ప్రతి ఒక్కరు నడవాలి, ప్రతి ఒక్కరి సమస్య పరిష్కారమై మన కంటోన్మెంట్ నియోజకవర్గం చుట్టుముట్టున్న నియోజకవర్గాలకి ఆదర్శవంతమైన నియోజకవర్గం కావాలి మనసారా భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి సేవలు చేస్తూనే ఉంటాం. ఇలాంటి సేవలని అందరి సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి సర్వీస్ ఓరియంటెడ్ మిగతా విషయానికి వస్తే ప్రభుత్వ పరంగా ఇందాకనే వైష్ణవి యాదవ్ గారు చెప్పినట్టు సన్న బియ్యం కార్యక్రమం రాష్ట్రం అంతా మొదలైనా కూడా మన కంటోన్మెంట్ కావచ్చు, హైదరాబాద్లో ఇంక ఇంప్లిమెంట్ కాలే. ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉన్నందున ప్రతి కుటుంబంలో ఒక్కరికి 6 కిలోలు నాణ్యత గల సన్న బియ్యం ఇస్తుర్రు. అదే కాకుండా ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏదైతే హామీలు ఇచ్చారో అది నెరవేరుస్తూ, దాంతోపాటు మీకు ఇప్పుడు యువ వికాసం కింద ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి అందరికీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద 4 లక్షల రూపాయల దాకా, 50,000 నుంచి 4 లక్షల రూపాయల దాకా రుణాలు ఇస్తారు. ఈ యొక్క రుణాలను కూడా మీరు ఒక స్కీమ్ని కూడా కంటోన్మెంట్ ప్రజలు నిరుద్యోగులంతా సద్వినియోగం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. Thank you.